Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎలా పుట్టుకొస్తాయో తెలియదు కానీ కొంతమంది హీరోలపై కొన్ని తప్పుడు వార్తలు ఎప్పుడూ పుట్టుకొస్తూనే ఉంటాయి. వారి ఫ్యాన్స్‌ను ఆందోళన చెందేలా, అందరూ వారి గురించి ఆరా తీసేలా చేస్తుంటాయి. ఇక ప్రభాస్ పై ఇలాంటి వార్తే ఒకటి పుట్టుకొచ్చింది. షూటింగ్‌లో ప్రభాస్‌కు ప్రమాదం జరిగిందని, సెట్లో ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడడంతో కాలికి తీవ్ర గాయమైందని, ఇటలీలో ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని ఓ వార్త బయటికి వచ్చింది. తెగ వైరల్ అవుతోంది. దీంతో రంగంలోకి దిగిన హీరో టీం ఆ వార్తలపై సీరియస్గా క్లారిటీ ఇచ్చింది. అవన్నీ తప్పుడు వార్తలు, నమ్మద్దు, వ్యాప్తి చేయొద్దు అంటూ ఫ్యాన్స్కు చెప్పింది. టాలీవుడ్లో ఉన్న వన్ ఆఫ్ the మోస్ట్ హ్యాండ్సమ్ స్టార్ట్స్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒకరు. అలాంటి ఎన్టీఆర్ ఓ ఈకామర్స్ యాడ్లో కాస్త వెరైటీగా కనిపించారు. గుబురు గడ్డంతో, పెద్ద మీసాలతో, చిన్న హెయిర్ స్టైల్తో మునుపటిలా కాకుండా డిఫరెంట్గా ఫ్లాష్ అయ్యారు. దీంతో యాడ్ చూసిన కొంతమంది తారక్ ఫ్యాన్స్ నెట్టింట షాకింగ్ కామెంట్ చేస్తున్నారు. యాడ్లోని ఎన్టీఆర్ ఫోటోలను షేర్ చేస్తూ అందగాడైన మా అన్నను ఇలా చేశారెంట్రా అనే కామెంట్ వారి నుంచి ఫన్నీగా వస్తోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన పద్నాలుగో పెళ్లి రోజును సింపుల్ అండ్ స్వీట్గా జరుపుకున్నారు. ఇక దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు బన్నీ భార్య స్నేహారెడ్డి. తమ పిల్లలతో కలిసి కేక్ కట్ చేస్తున్న ఫోటోను షేర్ చేస్తూ హ్యాపీ యానివర్సరీ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఇక బన్నీ స్నేహారెడ్డి రెండు వేల పదకొండులో మార్చి ఆరో తేదీన పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అప్పటి నుంచి సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తున్నారు. కా సినిమాతో యాభై కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన కిరణ్ అబ్బవరం నెక్స్ట్ దిల్రూబా సినిమాతో మార్చి పద్నాలుగున మన ముందుకు వస్తున్నాడు. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ ట్రైలర్తో మంచి మార్కులే వేయించుకున్నారు. అయితే ఈ ట్రైలర్లో కిరణ్ అబ్బవరం క్యారెక్టర్ నేమ్ సిద్ధార్థ్ కావడంతో కొంతమంది నెటిజన్లు ఖుషీ సినిమాలోని పవన్ క్యారెక్టర్ సిద్ధార్థ్ రాయ్తో పోలుస్తున్నారు. కిరణ్ అబ్బవరం కూడా పవన్ను ఫాలో అవుతున్నాడే అంటూ పోస్టులు పెడుతున్నారు. ఓ బిగ్ హిట్ కోసం రెస్ట్లెస్గా ప్రయత్నాలు చేస్తూనే ఉన్న డైరెక్టర్ పూరి తనలాగే బిగ్ హిట్ కోసం ఎదురు చూస్తున్న అఖిల్తో ఓ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడట. హీరోలను నెక్స్ట్ లెవెల్లో ప్రజెంట్ చేసే హిస్టరీ పూరి సొంతం కావడంతో రీసెంట్గా కింగ్ నాగ్ పూరికి తన చిన్న కొడుకుతో సినిమా ప్లాన్ చేయాలని రిక్వెస్ట్ చేశాడట. ఇక కింగ్ రిక్వెస్ట్ను కాస్త సీరియస్గా తీసుకున్న పూరి ఎట్ ప్రెజెంట్ అఖిల్ కోసం ఓ మాస్ యాక్షన్ స్టోరీని రాసేందుకు రెడీ అవుతున్నారట. మరి ఈ న్యూస్ నిజమో కాదో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. బ్రేకప్ వార్తలు వైరల్ అవుతున్న వేళ తమన్నా కాస్త ఎమోషనల్ అయ్యారు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకు వెళ్ళిన ఈమె ప్రేమ గురించి, రిలేషన్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. ప్రేమకు రిలేషన్కు మధ్య తేడా ఉంది. ప్రేమ పుట్టాకే రిలేషన్షిప్ మొదలవుతుంది. ఆ ప్రేమ షరతులు లేకుండా ఉండాలి. కొన్నిసార్లు అది వన్ సైడ్ కూడా కావచ్చంటూ చెప్పారు. మన పార్ట్నర్ నుంచి ఏదైనా ఆశిస్తే అది కేవలం వ్యాపార లావాదేవీలా మాత్రమే రిలేషన్ మారుతుంది అంటూ ఎమోషనల్ కామెంట్ చేశారు తమ్ము. అయితే తాను ఎవరినైనా ప్రేమిస్తే వారిని స్వేచ్ఛగా వదిలేస్తానని, వారికి నచ్చినట్టుగా బతకనిస్తానంటూ చెప్పి బాల్ను విజయవర్మ కోర్టుకు విసిరేశారు.
డైలాగ్ డెలివరీతో తప్ప సిల్వర్ స్క్రీన్పై ఏ యాంగిల్లోనూ డిసప్పాయింట్ చేయని విజయ్ దేవరకొండ ఇప్పుడిప్పుడే జాగ్రత్త పడుతున్నాడట. డైలాగ్ డెలివరీలోనూ డిక్షన్లోనూ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారట. తన డైలాగ్ డెలివరీపై ట్రోల్స్ ఎక్కువగా వస్తుండడం, తెలంగాణ యాస అనే ముద్ర పడడంతో తన నెక్స్ట్ సినిమా విషయంలో ఇలా జరగకూడదని గట్టిగా అనుకుంటున్నాడట. పైగా తాను నెక్స్ట్ చేయబోయే రౌడీ జనార్దన సినిమాలో విజయ్ గోదావరి యాసలో మాట్లాడాల్సి ఉంది. ఆ తర్వాత రాహుల్ సంకృత్యాన్ సినిమా రాయలసీమ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతోంది. దీంతో ప్రత్యేకంగా ట్యూటర్లను అపాయింట్ చేసుకున్నారట మన స్టార్ హీరో. కరోనా టైంలో చెడామడా రీల్స్ చేసి తెలియని ప్రతి ఒక్కరికి తెలిసిపోయిన ఆస్ట్రేలియా బ్యాటర్ డేవిడ్ వార్నర్ ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్నాడు. నితిన్ రాబిన్ హుడ్ సినిమాలో ఓ క్యామియో చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో యాక్ట్ చేసేందుకు డేవిడ్ వార్నర్ ఏం అడగకపోయినా ఈ మూవీ ప్రొడ్యూసర్ మైత్రి మేకర్స్ మాత్రం తమ బాధ్యతగా యాభై లక్షల రూపాయలను రెమ్యునరేషన్గా ఈ స్టార్ బ్యాటర్కి ఇస్తున్నారట. ఎప్పుడూ ప్రొడ్యూసర్ల బాగు కోరే చిరు అందుకోసం డైరెక్టర్ ఎక్కువ రెస్పాన్సిబుల్గా ఉండాలని చెబుతుంటారు. తమ సినిమా బిగినింగ్కు ముందే బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలని, అనుకున్నదే పిక్చరైజ్ చేయాలని, ఆర్టిస్టుల డేట్స్ను ప్లాన్ ప్రకారం లాక్ చేయాలని చెబుతుంటారు. ఇక అనిల్ రావిపూడికి ఇదే విషయం చెప్పారేమో కానీ ఈ డైరెక్టర్కు మాత్రం తొంభై రోజుల డేట్స్ను మాత్రమే కేటాయించారట మెగాస్టార్. తొంభై రోజుల్లోనే తన షూటింగ్ పార్ట్ను ఫినిష్ చేయాలని కూడా అనిల్ రావిపూడికి సూచించారట. సిల్వర్ స్క్రీన్పై ఓ వెలుగు వెలిగిన కొంతమంది నిజ జీవితంలో అందుకు పూర్తి భిన్నంగా లైఫ్ లీడ్ చేస్తుంటారు. ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటారు. చివరికి దుర్భర పరిస్థితుల్లో తనువు చాలిస్తుంటారు. టాలీవుడ్లో కామెడియన్ కమ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు నాలుగు వందల యాభైకి పైగా సినిమాలు చేసిన కల్పనా రాయ్ కూడా ఇలాగే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. పెళ్లి చేసుకోకుండా ఓ అమ్మాయిని దత్తత తీసుకొని అల్లారు ముద్దుగా పెంచుకున్నప్పటికీ ఆ అమ్మాయి పెద్దయ్యాక ప్రేమ పెళ్లి చేసుకొని కల్పనా రాయ్ను విడిచి వెళ్ళిపోయింది. దీంతో కుంగిపోయారు కల్పన. దాంతోపాటే అవకాశాలు కూడా లేకపోవడంతో, అయిన వారు కూడా పట్టించుకోకపోవడంతో దుర్భర పరిస్థితిని అనుభవించారు ఈమె. చివరికి తిండి లేక పది రోజులు ఆకలితో అలమటించి చనిపోయారు. ఆ తర్వాత దాతల సహాయంతో ఈ నటి అంత్యక్రియలు జరగడం అప్పట్లో హాట్ టాపిక్ అయింది.